ఓం అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామియే నమః. ఇప్పుడు మీకు చూపించుతున్న వీడియో కోనసీమలో సముద్రం గోదావరి కలిసే దగ్గర ఏర్పడిన దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి తీర్థం చూపించబోతున్నాను. ఇప్పుడు వెళ్ళే దారి అంతర్వేది వెళ్ళే దారి అంతర్వేదిపాలెం నుండి నక్కలపర్ర అక్కడ నుండి అనే ఊరు నుండి పెద్ద కాలువగట్టు అనే ఊరికి వెళ్ళే మధ్యలో పెద్ద కాలువగట్టుతో కలిపి మూడు కాలువలు దాటుకుంటూ ఈ రోడ్డు మీద వెళ్తూ ఉన్నాను. మీ అందరికీ కోనసీమ దృశ్యాలు, ఈ కొబ్బరి తోటలు ఇవన్నీ చూపించాలని నేను కొంచెం ఈ రోడ్లన్నీ ఎక్కువగా తీయడం అయినది. ఈ చెట్లు, ఈ ఏరియా, ఈ గ్రీనరీ, ఈ సీన్లన్నీ. ఒకప్పుడు ఇక్కడ మాకు మాకు వరి చేను ఉండేది, అది అమ్మేశాం. ఆ రూట్ ఒకసారి చూద్దామని చాలా సంవత్సరాల తర్వాత చూస్తూ అదే రూట్లో వెళ్తున్నాను. అలా వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు చూడండి, ఇది పెద్ద కాలువగట్టు అంటారు. ఇక్కడ మలికిపురం, సఖినేటిపల్లి నుంచి వచ్చే బస్సులు ఇక్కడ కలుస్తాయి. ఇక్కడ నుంచి రైట్ వెళ్తే మలికిపురం వెళ్తుంది, స్ట్రైట్ వెళ్తే గొంది, గుడిమూల అనే ఊరు వెళ్తుంది. అలాగే ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే లింగమ్మ చెరువు అనే ఊరు, మోరిలో ఉన్న లింగమ్మ చెరువు అనే ఊరు గుండా ఉంటాం. అలాగే ఇక్కడ లెఫ్ట్లో చూడండి, ఈ ప్రహరీ గోడ కనిపిస్తుంది కదా తోటల్లో, అది నా చిన్నప్పుడు ఎప్పుడో ఓఎన్జీసీ ఒక కేంద్రం కింద పెట్టారు. ఆ ఏరియా నుంచి అలా వెళ్తూ వెళ్తూ ఉంటుండే ఈ రోడ్డులోంచి వెళ్తుంటే సడన్గా నాకు తెలియని రూటు, ఫస్ట్ టైం ఇది. మెయిన్ రోడ్డు వేరేగా ఉండేది. ఇలా ఈ ఇంతకుముందు ఈ రోడ్డు ఉండేది కాదు, కానీ తర్వాత వేసినట్టున్నారు. ఈ రోడ్డు గుండా అడ్డ రూట్లో వెళ్తూ ఉంటే అద్భుతంగా ఉంది ఈ లొకేషన్. అన్ని చెరువులు, ఎటు చూసినా రొయ్యల చెరువులే. వెళ్ళగా వెళ్ళగా ఇక్కడ చూడండి, గుర్రాలక్క గుడి అని కనిపించింది. ఈమె కథ, ఈమె శ్రీ అంతర్వేది లక్ష్మీ నరసింహ స్వామి వారికి అక్కగారు అవుతారు. ఈ గుడికి డీటెయిల్గా ఇంతకు ముందర వీడియో తీసి నేను ఇంతకు ముందర వీడియో పోస్ట్ చేసి పెట్టింది, అది చూడండి. ఇక్కడ చూడండి ఈ బ్యూటిఫుల్ లొకేషన్, విపరీతమైన కొంగలు, క్రౌడ్ చాలా బాగుంది. చాలాసేపు వెయిట్ చూశాను, లాంగ్లో తీయడం వల్ల సరిగ్గా కనిపించడం లేదు. అలాగే ఈ తీర్థం కొన్ని వందల ఎకరాల్లో ఖాళీ ప్రదేశంలో చాలా బాగుంటుంది. ఈ గోలీ షోలా చూడండి, చిన్నప్పుడు గుర్తొచ్చింది. రంగుల రాట్నాలు, జైంట్ వీల్స్, అలాగే ఎక్కడెక్కడో వచ్చిన వాళ్ళందరూ, దగ్గర వాళ్ళందరూ అంటే ఎక్కడెక్కడే సైడ్ బై సైడ్ విలేజ్లో ఉన్న వాళ్ళందరూ మామూలుగా వెళ్ళి వచ్చేస్తుంటారు, పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వచ్చేస్తుంటారు. కానీ దూరం ఊరు వాళ్ళు మాత్రం బస్సుల్లోనూ ఆటోలు కట్టించుకుని అలా వస్తూ ఉంటారు. ఇక్కడ అలాగే ధర్మసత్రాలు కూడా ఉంటాయి. కొంతమంది కులం కులం వారీగా ఉంటాయి, లేదంటే అందరికీ కామన్గా కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరు కంపల్సరీ దగ్గర విలేజ్ వాళ్ళు అయితే అన్నం భోజనం అయి చేసి వస్తారు. దూరం వాళ్ళు అయితే కంపల్సరీ ఈ ధర్మసత్రాల్లో ఉంటూ భోజనాలు చేసి తీర్థం అంతా తిరిగి మళ్ళీ సాయంత్రం వచ్చి ఉంటూ ఇలా ఐదు రోజులు జరిగే తీర్థం మొత్తం అన్ని రోజులు ఉండొచ్చు, లేకపోతే ఏ రోజుకి ఆ రోజు వెళ్ళిపోవచ్చు. ఈ ధర్మసత్రాల్లో వచ్చిన వారందరికీ కంపల్సరీ భోజనం అయితే పెడతారు, మార్నింగ్ సాయంత్రం. ఐదు రోజులు కూడా ఉండొచ్చు. ఈ తీర్థం ఐదు రోజులు జరుగుతుంది. ఇది రథం చూడండి, తాళ్ళు ఒకప్పుడు నా చిన్నప్పుడు అయితే మనం మోయలేనంత పెద్ద పెద్దవి ఉండేవి. ఇప్పుడు నైలాన్ తాళ్ళు అవి వచ్చేయడం వల్ల కొద్దిగా చిన్నగా ఉన్నాయి. కానీ ఈ రథ చక్రాలు చూడండి, మనకంతే హైట్గా ఉంటాయి. అలాగే ఈ రథం ఒక అద్భుతం అన్నమాట. అంతర్వేది తీర్థం అంటే ఈ రథం ఒక అద్భుతం. ఈ రథమే ఒక ఐకానిక్ సింబల్ అది. ఈ రథం చూస్తేనే మనకి ఒక విధమైన ఉత్సాహం, ఆనందం వస్తుంది. ఈ రథం చూడండి ఒకసారి. అలాగే ఈ తీర్థం ఇది నాలుగో రోజు వెళ్ళాను నేను, ఫస్ట్ డే వెళ్ళలేదు. ఈ నాలుగో రోజు ఫస్ట్ డే గురువారం వచ్చింది. నాలుగో రోజు పౌర్ణమి ఆదివారం కలిసి రావడం వల్ల తీర్థం రోజు రథోత్సవం రోజు కంటే ఎక్కువ విపరీతమైన క్రౌడ్, జనాలు. ఈ జనాల మధ్యలోకి వెళ్ళి ఏ దారిలో ఏ దారిలో అయినా బయటికి రావడానికి నాకు రెండు మూడు గంటలు పట్టింది. అంత జనం ఉన్నారు, విపరీతమైన క్రౌడ్. నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడలేదు అంత క్రౌడు. పౌర్ణమి రోజున చెప్తున్నాను, రెగ్యులర్గా ఉంటారు. ఇది నాలుగవ రోజు వెళ్ళాను నేను. అలాగే పుచ్చకాయలు, తంపడే చెనకాయలు అంటే బెల్లం వేసి ఉప్పు వేసి పంచదార వేసి ఉడకబెట్టిన తంపడే చెనకాయలు అంటారు. అలాగే ఇవో జీళ్ళు, అలాగే ఖర్జూర పళ్ళు. ఈ స్పెషల్ మాట అందరూ తెద్దాం అంటే కంపల్సరీ జీళ్ళు, ఖర్జూర పళ్ళు, తంపడే చెనకాయలు కొనుక్కోవాలి, ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే ఇంతకు ముందర నేను దారిలో వస్తుంటే మీకు చూపించాను కదా, ఎటు చూసినా చెరువులు ఉన్నాయి కదా, ఆక్వా అయిపోయింది. ఇంతకు ముందర ఎటు చూసినా వేరుశనగ చెట్లు, పంట పొలాలు ఉండేవి. అవి మేము దారిలో ఎప్పుడైనా ఒక మొక్క పీక్కుని అందులో ఉన్న పచ్చికాయలు తినేవాళ్ళం. ఇప్పుడు మచ్చుకి చూద్దామంటే ఎక్కడ ఒక వేరుశనగ కాయ, ఒక తోట కానీ చేను కానీ ఏమీ లేదు. అంతా ఆక్వా కల్చరు, రొయ్యల చెరువులు అయిపోయినాయి. ఇలా చూడండి, ఇక్కడికి వచ్చాను కదా, ఇది పదహారు కాళ్ళ మండపం అంటారు. ఇక్కడ ఈ మండపం దగ్గర విపరీతమైన క్రౌడ్ ఉంటుంది. అంటే నాలుగు వైపులు దారి ఉంటుందన్నమాట. అలాగే ఇలా కొంచెం ముందరకు వెళ్ళగా వెళ్ళగా ఎక్కడ చూసినా తీర్థం దుకాణాలు అవి ఇవి ఉంటాయి, బొమ్మలు అవి ఇవి కొనుక్కుంటూ ఉంటారు. ఇది శివాలయానికి వెళ్ళే రూట్ మాట. శివాలయం కూడా అక్కడ స్పెషల్, పూర్వం శివాలయం. ఇక్కడ నుంచి శివాలయం దగ్గరికి వెళ్ళాక లెఫ్ట్లో ఎలా వెళ్తే సముద్రం వస్తుంది. అక్కడ ఒక లైట్ హౌస్ కనిపిస్తుంది. అదొక స్పెషల్. చిన్నప్పటి నుంచి చూసి చూసి ఒక విధమైన ఒక ఆనందం అక్కడ.
వచ్చినప్పుడు మీరు కొనుక్కున్నారు ఇవి.
ఓకే, ఇక్కడ చూడండి, ఇవి క్యాప్సికమ్తో వేస్తాడు పకోడీలు, బజ్జీలు చాలా బాగుంటాయి.
హైదరాబాద్ మా వాళ్ళందరూ వచ్చినప్పుడు నేను కొనుక్కున్నారు. ఈ ఏడు రాలేదు నాకు. ఇక్కడ తిన్నాం మేము.
ఇది స్పెషల్ మాట ఇక్కడ. అలాగే ఎప్పుడో తిన్న రోజు గుర్తొచ్చినాయి. అలాగే ఐస్ బండి, ఇది ఐస్ అమ్ముతూ ఉంటాడు. ఎక్కడ చూసినా విపరీతమైన షాప్స్ అన్నమాట. అన్ని రకాల బొమ్మలు అవి ఇవి తిండి అవి అన్ని షాపులు ఉంటాయి. ఇవన్నీ ఈ ఇక్కడ ఎక్కువగా ధర్మసత్రాలు ఉంటాయన్నమాట. ఫ్రీగా పెడతారు, తినొచ్చు, అందరూ ఉండొచ్చు, అక్కడ ఉండొచ్చు, నైట్ స్టే చేయొచ్చు.
చాలా ఏరియా బాగుంటుంది. అలాగే ఇక్కడికి వెళ్ళగా ఇక్కడ ఇదిగోండి శివాలయం. శివాలయం కూడా పాత శివాలయం, ఓల్డ్ శివాలయం, చాలా ఫేమస్ ఇది. అలాగే ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. అది కూడా ధర్మాదాయ దేవాదాయ ధర్మాదాయ శాఖే. ఈ గుడి కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖే. ఆ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్తే అంత క్రౌడ్తో ఉండటం వల్ల వెళ్ళలేకపోయాను. ఇదిగోండి చెరుకు రసం, మా చిన్నప్పుడు తాగిన ఎక్కువగా ఇక్కడ చెరుకు రసాలు తాగేవాళ్ళం. హెవీ రష్ అంటే రష్. ఇది పుచ్చకాయ ముక్కలు కంపల్సరీ, ఇవి ప్రతి ఒక్కరూ తినాలి. ఎందుకంటే ఇది సముద్రం ఏరియా, సముద్రం ఒక పక్కన, గోదావరి ఒక పక్కన.